ఈ దెంస ప్రోగ్రామ్ ఏటా అనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మా గిరిజన సాంప్రదాయ సంక్రాంతి పండుగలు అన్నమాట. సో మేము ప్రతి ఏడాది ఈ మొదటి సంవత్సరం అన్నమాట ఈ సంక్రాంతి పండుగ చేసుకుంటుంటాం. సో మా గిరిజన ప్రాంతంలో ఏ విధంగా చేస్తామో కల్చర్, అలాగే నేచర్, అలాగే మా ప్రకృతి అందాలు అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో చివరిదాకా చూడ. మొదటి రోజు ఉపవాసంతో ఉండి సాయంకాలం అయితే పూజలు పునస్కారాలు చేస్తాం. సో డెంస ప్రోగ్రామ్ కూడా అదిరిపోద్ది అనమాట. సో వీటిని ఉపయోగించి మేము పండుగ అయితే జరిపించుకుంటాం. సో వీటిని అడ్డకాయలు అంటారు. సో ఎంగిల్ లేని ఇస్తరాకులతోనైతే బోనాలు వడ్డించుకుంటాం. సో మూలకాయలకి పూజలు చేస్తారు. సో వాటిని మీరు ఏమంటారు, వీటిని మీరు ఏమంటారు కామెంట్ చేయండి. వీటికైతే మేము అడ్డాకులు అంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు చాలామంది కొత్త బట్టలు వేసుకుని స్టిల్ మీద స్టిల్ ఫోటోలు దిగుతున్నారు అన్నమాట. ఇలా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే అడ్డ పిక్కలు అంటాం, దీన్ని అడ్డకాయలు అంటాం. సో అడవిలో ఉంటాయి ఇవి కూడా, చాలా సూపర్గా ఉంటాయి పిక్కలు. చూసిన చిన్న పిల్లలతో సహా అలాగైతే మాకు ఊర్లో పెద్ద మనిషి అయితే ఇక్కడైతే కొండ దేవుణ్ణి పూజిస్తున్నారు అన్నమాట. వారు ప్రారంభించిన తర్వాత అన్నమాట మిగతా ఇళ్ళ వాళ్ళు పూజించాలన్నమాట. ఇక్కడ పిల్లలందరూ కొత్త బట్టలు వేసుకుని ఆనందంతో కలకలలు ఆడిపోతున్నారు. మేము ఈ పండగకి అడ్డకాయల పండగ లేదా అలాగే సంక్రాంతి పండగ, భోగి పండగ అని అంటూ ఉంటాము. మీరు చివరి దాకా చూస్తే అర్థమవుతూ ఉంటుంది. ఈ మొదటి పండగ అన్నది మా పూర్వీకుల నుంచి జరుపుకుంటున్నది. సో దీన్నే మేము సంక్రాంతి పండగ అని పిలుస్తాము. సో ఇప్పుడైతే మా ఈ ఊర్లో పెద్ద మనిషి ఎవరు ఉంటే వారు వెళ్ళేసి ఫస్ట్ ముందుగానే దారి పూజ చేసిన తర్వాత మిగతా ఇంటి వాళ్ళు స్టెప్ బై స్టెప్ వెళ్ళేసి ఇలా పూజ చేసిన తర్వాత ఇంటి పూజ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలానే పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత మనకు నైట్ పూట అయితే భోజనాలు ఏర్పాట్లు ఉంటాయి. అవి ఒకళ్ళు ఒకరు ఒక ఇంటి వాళ్ళు వంటలు ఇంకొక ఇంటికి ఇవ్వాలన్నమాట. ప్రతి ఇంటి వాళ్ళు అలాగా ఎన్ని ఇళ్ళు ఉన్నా అన్ని ఇళ్ళు సర్దుకున్న తర్వాత నైట్ పూట డెంస కూడా ఉంటుంది. సో ఆ డెంస అయితే ప్రస్తుతానికి నేను వీడియో తీయలేదు, అది రొటీన్ కదా అందరికీ. ప్రతి సంక్రాంతికి ఉండవలసిందే పప్పులు కానీ అలాగే అరసలు కానీ పొంగడాలు కానీ అలాగే జంతికలు ఇలాంటివి స్వీట్లు తీస్తూ ఉంటారు ప్రతి ఇంట్లోనే. చూస్తారు కదా ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో కూడా ఇలాగే చేస్తారు కదా. ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి. జరిగిన స్టోరీ మొత్తం మొదటి రోజు అన్నమాట. సెకండ్ రోజు అయితే మొత్తానికి పనిముట్లు అనేది ఏమి ముట్టుకోరు, అలాగే ఖాళీగానే ఉండిపోతారు అన్నమాట. రోజున తెల్లవారు జామున అన్నమాట ఇంట్లో నిండా కలపలు వేస్తారు. అలాగే ఇల్లు అలుక్కున్న తర్వాత ఇలా మొగ్గులు అయితే వేస్తారు, ఎందుకంటే ఈరోజు ఫైనల్ కావున. సో ఈరోజు అయితే పప్పు జావా అని అంటారు ఈ గిరిజన ప్రాంతంలో. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పిల్లలందరూ మొగ్గులతో పోటీలాగా చేస్తున్నారు అనమాట. చూడండి, పందిరి దగ్గర గుమ్మడికాయలు ఉన్న లొకేషన్ కూడా చాలా సూపర్గా ఉంది ఇంటి బయట అనమాట. మొత్తం పొగ మంచుతో కప్పేసింది. సో ఈ ఏజెన్సీ ప్రాంతంలో పొగ మంచు అయితే కప్పేసి ఉంటుంది మా araku ఏజెన్సీ ప్రాంతంలో. ఇక్కడైతే మనకు చూస్తున్నారు కదా, కుడుములు అంటాం మేము. మీరు ఏమంటారో కొంచెం కామెంట్స్ అనేది. రాగి పిండితో తయారు చేసి ఉంటాము. ఇవైతే మనం ఆవులకి మేకలకి వేలాడదీస్తాం, ఎందుకంటే అవి సాంప్రదాయ ప్రకారం అన్నమాట. ఇవి కట్టిన తర్వాత అయితే ఆవుల్ని వదులుతామంట లాస్ట్ రోజు కన్నా. చాలా బాగుంటుంది వీడియో, చివరి దాకా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా కనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మా ప్రాంతంలో అయితే ఈ విధంగా చేస్తాం. సో లాస్ట్ రోజు కావున ఈ రోజు అలాగే మనం పాక దగ్గర ఆవులు పాక దగ్గర ఉంటే పాక, లేదంటే చాలా ఉంటే చాలా అక్కడ తీసుకెళ్ళేసి అనమాట. ఇలాగ మామూలు పూజ చేస్తారు. సో అక్కడ పప్పు జావలు అనేవి అన్ని ఇంట్లో పండించే పంటలు అలాగే మళ్ళీ ఇంట్లో వంట చేసే బోనాలు అవి తీసుకెళ్ళి అయితే ఆవుల దగ్గర వెళ్ళి పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత అన్నమాట ఈ చెప్పిన కదా ఇంట్లో కుడుములు అయితే మనము అట్టి తాళ్ళతో వేలాడదీస్తారు అనమాట ఆవులకి. ఇలాగ ఈ విధంగా ఆలదీసి ఏడలు తీసిన తర్వాత అవైతే పిల్లలు తెంపుకొని తింటారు, లేదంటే అలా వదిలేస్తారు, అవి ఆవులు తినేస్తాయి అనమాట. సరే, ప్రతి మేకకి ఆవుకి ప్రతి దానికి కడతారన్నమాట. తర్వాత ఏమో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు జావలు అని ఉంటాయి. ఆ పప్పు జావలు తినిపించిన తర్వాత ఆవులు మేకలు అయితే వదిలేస్తారు అనమాట. ప్రతి మేకకి ఆవులకి అన్ని దానికి అన్నం అయితే ఇస్తారు. సో అక్కడ వంటలు చేసిన ప్రతిదీ కూర కూడా అలాగే నెక్స్ట్ అరసలు అలాగే మళ్ళీ స్వీట్లు కూడా కలిపి మేకలకి ఆవులకి అయితే ఇచ్చిన తర్వాత అయితే పండగ అయితే ముగిసిందనమాట. సో మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ట్రైబుల్ పండగలు చూడకపోతే మళ్ళీ మన ఎఫర్ట్ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి. చాలామందికి మా ఊరు తెలియదు అన్నమాట. ఇదే మా ఊరు బొరబడ్డ గ్రామం, గనెల పంచాయతీ, అరకువేలి మండలం అన్నమాట. సో నా అకౌంట్ను ఫాలో చేసి అలాగే నా ఇన్స్టాని అలాగే యూట్యూబ్ని సపోర్ట్ చేసి మీ ద్వారా నేను మీకు ఈ వీడియోల ద్వారా చూపిస్తానని కోరుకుంటున్నాను. సో araku PALLETOORI ABBAYI, thank you so much. మా పండగ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క డిఫరెన్స్ ఈ సంక్రాంతి పండుగ అయితే జరుపుకుంటాం అన్నట్టు. మా ఊరు డిఫరెన్స్ ఈ విధంగా ఉంది. సో మీకు నచ్చింది అనుకుంటా. మా విలేజ్ కల్చర్ ఈ విధంగా ఉంటుంది. వీడియో చూసినందుకు thanks అందరికీ. Bye bye. Last రోజు అయితే ఇదిగో తర్వాత పూజ అయిన తర్వాత అన్నమాట. ఇదిగో పిల్లలందరూ కలిసి అయితే ఈ అన్నాలు అయితే ఇంటి పైన పెట్టి ఉంటాం. అవి కలిసి అన్నమాట ఎత్తుకొని అవి ఒకే దారిలో తీసుకెళ్ళి తింటారు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ ఎదురు చూస్తూ ఉండండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మీ araku PALLETOORI ABBAYI.
వీడు తీయాలని అప్పుడు చెప్పడా ఉంటా అక్కడ.